ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.
Meena rasi వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రస్తుతం మీన రాశికి ఏనాటి శని నడుస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే శని కుంభం నుంచి మీనంలోకి మార్చి 29 తారీఖున ప్రవేశిస్తారు. అలాగే మే 15న గురువు వృషభం నుండి మిథునంలోకి, రాహుకేతులు మీనం నుంచి కుంభంలోకి, అలాగే కన్య నుంచి సింహంలోకి ప్రవేశిస్తారు. ఈ రాశి వారికి గత 2.5 సంవత్సరాలుగా ఎంత ఇబ్బంది పడ్డారో నెక్స్ట్ 2.5 సంవత్సరాలు వీరికి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా కెరీర్ పరంగా, వ్యాపార పరంగా రెండూ బాగుంటాయి. వృత్తి ఉద్యోగాలలో ఎప్పటి నుంచో ఆగిపోయిన ప్రమోషన్స్ కావచ్చు వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో స్థిరత్వం లేకుండా ఉన్నవారు కూడా స్థిరత్వం లభిస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఈ సంవత్సరం విదేశీయానం చేస్తారు, ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే వ్యయంలో రాహు వచ్చినప్పుడు విదేశీయానం చేసేవారికి అనుకూలమైన సమయం కూడా చెప్పవచ్చు. వీసాకు సంబంధించింది కావచ్చు, బిజినెస్ ట్రిప్ కావచ్చు, ఏదైనా సరే వీరికి విదేశీ యాన యోగం కనిపిస్తోంది. దానిని ఉపయోగించుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాగే ప్రభుత్వపరమైన ఏమైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. స్థిరమైన ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు కూడా స్థిరమైన ఉద్యోగం లభిస్తుంది. ఆరోగ్యం పట్ల కొంత మెలకువ అవసరం. గ్యాస్ట్రిక్, స్కిన్కి సంబంధించి, అలాగే కడుపుకు సంబంధించిన లివర్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, వీటి విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగిన విషయం. భూ ధనయోగం కనిపిస్తోంది. గృహయోగం ఉంది. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఏదైనా మీకంటూ గుర్తింపు నలుగురిలో లభిస్తుంది. గత 2.5 సంవత్సరాల కంటే ముందు 2.5 సంవత్సరాలు బాగుంటుంది. అయితే ఆ 2.5 సంవత్సరాల కంటే ముందు 2025 సంవత్సరం వరకు అయితే వీరికి చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. రావాల్సిన ధనం సకాలంలో అందుతుంది. పెట్టుబడులు పెట్టిన దానికి మంచి లాభాల బాట ఉంటుంది. భూ గృహయోగం ఆల్రెడీ ఉన్న వాళ్ళకి మంచి రేటు వస్తుంది. ధనయోగం బాగుందని చెప్పవచ్చు. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా బాగుందని చెప్పవచ్చు. గత కొన్ని 2.5 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం బాగుంటుంది. మార్చి నుంచి వీరికి బాగుందని చెప్పచ్చు. వ్యాపార వృద్ధి బాగుంటుంది. నలుగురిలో పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఏ పని చేసినా ముందుకు సాగడం అంటూ ఉంటుంది.
ఎప్పటి నుంచో కంటున్న కలలు, వ్యాపార అభివృద్ధి ఈ సంవత్సరం బాగుంటుంది. అయితే వ్యాపారానికి సరైన డెసిషన్ అనేది గట్టిగా తీసుకోవాలి. లేకపోతే ముందు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంటుంది. ఎందుకంటే మనం బాగుంటే సరిపోదు, అందరూ బాగుండాలి. కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోకపోతే వ్యాపారంలో నష్టం వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. జాతకం బాగున్నా, గోచారం బాగున్నా, గ్రహస్థితి బాగున్నా మనకి మనం బాగుండాలి. మన నిర్ణయాల మీదే మన కర్మ ఉంటుంది. కర్మానుసారైనా ఏదైనా జరుగుతుంది. కాబట్టి మన కర్మకి మనమే బాధ్యులం. కాబట్టి డెసిషన్ మేకింగ్ విషయంలో ఒకరి సలహాలు సూచనలు తీసుకోండి, తప్పులేదు. కానీ ఎండ్ ఆఫ్ the day మీకు మీరుగా తీసుకోవడం అనేది చెప్పదగింది. మీకు మీరుగా తీసుకుంటేనే ఫలితాలు బాగుంటాయి. ఒకరి మీద ఆధారపడి ముందుకెళ్ళడం వల్ల నష్టం తప్ప లాభం ఎటువంటివి ఉండదు. కాబట్టి బిజినెస్ వ్యవహారాలకు సంబంధించి ప్రతి ఒక్కటి మీ కనుసన్నల్లో కానీ మీరు వ్యవహరించడం అనేది చెప్పదగింది. ఒక్కోసారి వన్ మ్యాన్ షో కూడా ఇబ్బంది పెడుతుంది. అయితే బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం చేసే ప్రయత్నాలు లాభిస్తాయి. అయితే ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాన్ని కట్టుబడి ఉండండి, తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. లేకపోతే ఇవి బాగానే ఉంది, తర్వాత మళ్ళీ ఏదో ఆలోచిద్దాం, రేపటి గురించి ఆలోచిద్దాం, ఈ పూట గడిస్తే చాలు అనుకునే వ్యవహారాలని పక్కన పెట్టండి. అలా చేయకపోతే 2.5 సంవత్సరాలకి ఈ సంవత్సరానికి పెద్ద తేడా ఏమీ ఉండదు. కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్, సాఫ్ట్వేర్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవారికి, స్టీల్ ఫ్యాక్టరీలో ఉన్నవారికి, అలాగే కాస్మెటిక్స్, మెడికల్ ఫీల్డ్లో ఉన్నవారికి, వైద్య వృత్తిలో ఉన్నవారికి, హాస్పిటల్స్, మెడికల్ షాప్స్, చిరుధాన్య వ్యాపారస్తులకు ఈ సంవత్సరం వీరికి అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉన్నవారికి, ఎప్పటి నుంచో లాస్ వస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం కొంత మెరుగ్గా ఉందని చెప్పవచ్చు. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోండి. మొత్తం మీద వ్యాపారస్తులకు ఈ సంవత్సరం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం చాలా బాగుందని చెప్పవచ్చు. ఫిబ్రవరి 18 తర్వాత కొంతవరకు ఆశాజనకంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఇంకా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే కొన్ని తీసుకున్న నిర్ణయాలు తప్పు అవుతాయి. దానివల్ల వ్యాపారంలో నష్టం వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి వ్యాపార పరంగా అందరినీ నమ్మి కాకుండా మీకు మీరుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల లాభపడతారు. ఆరోగ్యం సంబంధించిన విషయాలలో కూడా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా గైనిక్, స్పైన్, సయాటిక్ సంబంధించినవి, అలాగే స్కిన్ సంబంధించి కూడా ఇబ్బంది పెడతాయి. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహార నియమాలను గట్టిగా పాటించడం చెప్పదగిన విషయం. జంక్ ఫుడ్స్కి దూరంగా ఉంటే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. యోగా, మెడిటేషన్ చేయడం అనేది చెప్పదగిన విషయం. ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతుల కోసం కష్టపడతారు. అయితే ఈ సంవత్సరం ప్రమోషన్స్, ఇంక్రిమెంట్ వచ్చే అవకాశం గోచరిస్తుంది.
విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నించే వారికి ఈ సంవత్సరం బాగుందని చెప్పచ్చు. విదేశీ వ్యవహారాల్లో అనుకూలిస్తాయి. స్టాంపింగ్ విషయంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జరుగుతుంది. అలాగే గ్రీన్ కార్డ్ కోసం, PR కోసం, H1B కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సంవత్సరం వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. వైద్య వృత్తిలో ఉన్న వారికి, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే వారికి ఈ సంవత్సరం బాగుందని చెప్పచ్చు. కలిసి వచ్చే అంశంగా కూడా చెప్పవచ్చు. అయితే విదేశీ వ్యవహారాలకు సంబంధించి అన్నీ చూసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగినది. ఎందుకంటే వచ్చిన ఉద్యోగం ఇప్పుడు వచ్చిన దానికంటే మంచి ఉద్యోగం ఏదైనా వెళ్ళండి. ఏదో యూఎస్కి వెళ్ళిపోతున్నాం కదా, లేదా విదేశాలకు వెళ్తున్నాం కదా, ఏదైతేనే ముందు వెళ్దాం అని కాకుండా వచ్చిన కంపెనీ బాగుందా లేదా చూసుకుని వెళ్ళండి. లేకపోతే అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. అలాగే కుటుంబ సభ్యులతో సఖ్యత అనేది ఏర్పడదు, విభేదాలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తుంది. మీరు ఒక మాట అంటే వారొక మాట అనడం, అలాగా భాగస్వామితో కావచ్చు లేదా కుటుంబ సభ్యులతో సఖ్యత ఏర్పడదు, చిన్నపాటి ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం గోచరిస్తుంది. ప్రతి విషయానికి నా మాటే అని కాకుండా నలుగురితో కలిసి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు గోచరిస్తాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. అలాగే వైద్య వృత్తిలో ఉన్నవారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. మీరు కావాల్సిన సీటు లభిస్తుంది. అయితే ఇంటర్మీడియట్, బీటెక్ ఈ చదివే వాళ్ళకి 10th లోపు, 7th to 10th లోపు చదివే వారికి ఏకాగ్రత చాలా అవసరం. ఎందుకంటే చదివేస్తే వచ్చేస్తుంది, ఏదో రాసేద్దాం అని కాకుండా చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకుని వెళ్ళాలి. ఎందుకంటే పక్కవాడు చదివేశాడు, వాడు చదవట్లేదు, వాళ్ళతో పాటు మనమే వెళ్దాం అని అనుకోవద్దు. వాళ్ళు ఇవాళ కాదు రేపు చదివేసుకుంటారు. మీకు అలా కాదు, మీరు కంపల్సరీ చదవాల్సిందే, లేకపోతే వెనకబడిపోతారు. ఎందుకంటే వాళ్ళు చదవట్లేదు, మనం చదవకుండా ఉందాంలే అని ఒకరితో పోటీ తత్వం కాకుండా మీకు మీరే పోటీ అన్నట్టుగా వెళ్ళండి. అలా వెళ్తేనే చదువులో రాణించగలుగుతారు, మంచి మెరిట్ మార్కులు వస్తాయి, మంచి సీటు కూడా లభిస్తుంది. ముఖ్యంగా ర్యాంకింగ్ కోసం పోట్లాడకుండా కష్టపడి చదివి సీటు రావడం కోసం చదవండి. ఎందుకంటే స్ట్రెస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఆ స్ట్రెస్ తగ్గించుకొని పెద్దవాళ్ళు చెప్పిన మాట విని ముందుకెళ్ళినట్లయితే మంచి మార్కులు సాధించగలుగుతారు, చదువులో కూడా మంచి ఉత్తీర్ణులు అవుతారు. లేకపోతే చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. కాబట్టి ఎడ్యుకేషన్ని అశ్రద్ధ చేయకుండా ఈ సంవత్సరం ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు సాధించగలుగుతారు. మంచి ఫలితాలు సాధించడానికి ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. అలాగే శని స్తోత్రం, ఇది ప్రతి ఒక్కరు పిల్లలు కుదిరినప్పుడల్లా పొద్దునే స్కూల్కి వెళ్ళేటప్పుడు, కాలేజీకి వెళ్ళేటప్పుడు ఒక 11 సార్లు లేదా 54 సార్లు, 108 సార్లు మనకు తోచింది. ఒక స్కూల్కి వెళ్తున్నప్పుడు కూడా మనం చదువుకోవచ్చు. దానివల్ల మెరిట్ మార్కులు సాధించడానికి, జ్ఞానాన్ని పెంచుకోవడానికి దక్షిణామూర్తి స్తోత్రం ఎంతో మేలు చేస్తుంది. శని స్తోత్రం మీకు ఇబ్బంది లేని వాతావరణం నెలకొనడం కోసం మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రెండు చేయండి. మేధా దక్షిణామూర్తి రూపుని కంపల్సరీగా మెడలో ధరించండి. తద్వారా మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరూ 8 శనివారాలు శనికి తైలాభిషేకం, అఘోర పాశుపత హోమం చేయించడం, అలాగే సుబ్రహ్మణ్య పాశుపత హోమం కూడా చేయించడం చెప్పదగింది. దీనివల్ల కెరియర్ పరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా బాగుంటుంది. అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు, మంచి సంబంధం కుదురుతుంది. అయితే వివాహ విషయంలో జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి. చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉండే అవకాశాలు గోచరిస్తుంది. అయితే మే ద్వితీయార్థంలో వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. వివాహం కాని వారు కూడా మంచి సంబంధం కుదురుతుంది. అవివాహితులు కూడా ఈ సంవత్సరం వివాహం అయ్యే అవకాశం గోచరిస్తుంది. అలాగే సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి చిన్న చిన్న ఆటంకాలు ఎదురవుతాయి. అయితే సంతానం విషయంలో 3 లేక 5 నెలల మధ్యలో కొద్ది జాగ్రత్త వహించడం చెప్పదగినది. మనం జాగ్రత్త తీసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా బాగుంటుంది. ప్రతిరోజు గర్భిణీలు మేధా దక్షిణామూర్తి స్తోత్రం, అలాగే ఓం నమశివాయ పంచాక్షరి మంత్రం జపించండి. మంచి ఫలితాలు సాధించగలుగుతారు. కుటుంబంలోని ఐక్యత కోసం సాయశక్తులా శ్రమిస్తారు. కుటుంబ బాధ్యతని సక్రమవంతంగా నిర్వహిస్తారు. పిల్లల భవిష్యత్తు కోసం ఎక్కువగా శ్రమిస్తారు కూడా. అది మంచి ఫలితాలకే దారితీస్తుంది. మీరు కన్న కలలు మీ పిల్లల ద్వారా నెరవేర్చుకోగలుగుతారు. ఎంత కష్టపడి పిల్లల్ని పెంచామో అనే భావోద్వేగానికి, ఎంత కష్టపడి పిల్లల్ని పెంచామో మంచి వృద్ధిలోకి వచ్చారే అనే భావన ఏర్పడుతుంది. అది మీకు ఎంతో సంతోషాన్ని ఇచ్చే అంశంగా కూడా చెప్పవచ్చు. మొత్తం మీద ఈ రాశి వారికి గడిచిన 2.5 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పవచ్చు. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయవతులతో దీపారాధన చేయండి. మేధా దక్షిణామూర్తి స్తోత్రం, శని స్తోత్రం, అంగారక స్తోత్రం ఈ మూడు వీలైనంత ఎక్కువగా పఠించడం వల్ల మంచి ఫలితాలు సాధించగలుగుతారు. కుదిరితే రోజు చేయండి, లేదా వారానికి ఒకసారి చేయండి. ఏదైనా సరే మీకు సమయం ఉన్నప్పుడు మనం ఇంట్లో చేయొచ్చు, లేదా ఆఫీసులో చేయొచ్చు. సమయం దొరికినప్పుడల్లా ఈ స్తోత్రాన్ని పఠించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి సంవత్సర రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంకరించిన మేరకు ఈ సంవత్సర ఫలితాన్ని తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.
అందరికీ ఒక ముఖ్య గమనిక, ఈ 2025 సంవత్సర రాశి ఫలితాలు గోచారీత్యా, గ్రహచారీత్యా నడుస్తున్న దశలు బట్టి చెప్పడం జరిగింది. అయితే ఈ రాశి ఫలితాలు అనేవి ఒక్కొక్క రాశికి కొన్ని కోట్ల మంది ఉంటారు. కొంతమందికి వర్తిస్తాయి, కొంతమందికి వర్తించవు. కొంతమంది అయ్యో గురుగారు చెప్పారు నాకు బాగా జరిగింది, అయ్యో నాకేమీ జరగలేదు అని అనుకుంటాం. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరికి వారి వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటుంది. జాతక కుండలు లేని వారికి నామ నక్షత్రం బట్టి, ప్రశ్నాచక్రం బట్టి చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి వారి వారి జాతక పరిశీలన చేసుకుని ఏమైనా దోషాలుంటే చూసుకుని ఏమైనా రెమెడీస్ ఉంటే చేసుకోవడం అటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి మీ జాతక పరిశీలన కోసం మా ఈ కింద నంబర్ని సంప్రదించండి. ఎటువంటి జాతకానికైనా ఏమైనా దోషాలుంటే చూసి చెప్పడం అనేది జరుగుతుంది. జాతక పరిశీలన అనేది ఎప్పుడైనా సరే జాతకం అనేది 100కి 100% ఎక్కడా కరెక్ట్ కాదు, అది గమనించండి. ఫస్ట్ 50% జాతకం, 50% మన మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఈ సంవత్సరం మీకు జాతకం బాగుంది, ఎగ్జామ్లో పాస్ అవుతారు అన్నాం అనుకోండి, అయ్యో ఎగ్జామ్లో పాస్ అయిపోతామని చెప్పి అనుకుంటారు. కానీ ముందు ఎగ్జామ్ రాయాలి కదా. ఎగ్జామ్ రాసేటట్టుగా మీరు శ్రమించాలి. మీరు శ్రమిస్తే భగవత్ సంకల్పం, జాతక ప్రభావం అనుకోండి, ఇంకో 2 అడుగులు ముందుకు వేస్తాం. దానివల్ల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈవెన్ కెరియర్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ఎడ్యుకేషన్లో కావచ్చు, ఏదైనా సరే జాతకం 50% అయితే 50% మన మీదే డిపెండ్ అయి ఉంటుంది. దానిని గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా సరే పొద్దునే లేచి దండం పెట్టుకుని వెళ్ళామంటే పాజిటివ్ ఎనర్జీ జనరేట్ అవుతుంది. ఓకే, ఇవాళ దేవుడు దండం పెట్టుకున్నాం, పాజిటివ్ ఎనర్జీ జనరేట్ అయింది, మంచి ఫలితాలు వచ్చాయి అనుకుంటాం. అలాగే జాతక చక్రంలో కూడా ఏదైనా దోషం ఉంటే పరిహారం చేసుకుంటే ఒక పాజిటివ్ ఎనర్జీ జనరేట్ అవుతుంది. దానివల్ల ఏ పని చేసినా ముందుకు జరుగుతుంది, ముందుకు సానుకూలపడుతుంది. అంతే తప్ప ఇక్కడ అద్భుతాలు అంటూ ఏమీ జరగవు. ఇది గమనించండి ఫస్ట్ థింగ్. కాబట్టి ఏది ఏమైనా సరే కర్మానుసారైన ప్రతిఫలం నడుస్తుంది. కొంతమందికి రెమెడీస్ చేసినా కూడా కొంచెం లేటుగా ఫలితాలు వస్తాయి, కొంతమంది త్వరగా వస్తాయి. అది జాతక ప్రభావాన్ని బట్టి ఉంటుంది, అంతే తప్ప ఏ అద్భుతాలు ఏమీ జరగవు. కాబట్టి ఇది గమనించుకొని ఎటువంటి జాతక పరిశీలన సంప్రదించండి. మా సాయశక్తులు ప్రయత్నిస్తాం. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నేను మీ సోమేశ్వర శర్మ.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.